మేష రాశి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సామాన్య ఫలితాలు. ఫిబ్రవరి నెల మేష రాశి వారికి ఉత్సాహాన్ని, కొత్త అవకాశాలను అందించబోతోంది. ఈ నెలలో మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. కొన్ని అనుకున్న ప్రణాళికలు ఆలస్యంగా జరిగే సూచనలు ఉన్నాయి, కానీ పట్టుదలతో వ్యవహరిస్తే విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. కెరీర్, ఉద్యోగం. ఉద్యోగస్తులకు ఈ నెలలో అభివృద్ధి అవకాశాలు ఉన్నాయి. పై అధికారులతో మైత్రీ సంబంధాలు కొనసాగితే పురోగతి సాధించవచ్చు. కొంత ఒత్తిడి ఉంటే కూడా మీ కృషి గుర్తింపు పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించవచ్చు, కానీ సజాగ్రత్తగా వ్యూహాలు రూపొందించాలి. ఆర్థిక స్థితి. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను అందించబోతోంది. ఖర్చులు పెరగవచ్చు, ముఖ్యంగా కుటుంబ సంబంధిత ఖర్చులు. పొదుపు చేయడం ముఖ్యం. పెట్టుబడులు పెట్టే ముందు సలహాలు తీసుకోవడం మంచిది. కొన్ని ఊహించని లాభాలు కూడా వచ్చే అవకాశముంది. ప్రేమ సంబంధాలు. ఈ నెల ప్రేమ జీవితానికి ఎంతో ఆసక్తికరంగా మారబోతోంది. వివాహితులకు సంబంధాలు మరింత బలపడే సూచనలు ఉన్నాయి. ఒంటరి వ్యక్తులకు కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. చిన్న గొడవలు వచ్చినా అవగాహనతో పరిష్కరించుకోవడం మంచిది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. కానీ ఒత్తిడి వల్ల నిద్రలేమి, తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. శారీరకంగా చురుకుగా ఉండేలా యోగా, ధ్యానం చేయడం మంచిది. తిన్నింట్లో జాగ్రత్తగా ఉండాలి. పరిహారాలు, సూచనలు. మంగళవారం రోజున హనుమాన్ పూజ చేయడం శుభప్రదం. ఎర్రటి దుస్తులు ధరించడం అదృష్టాన్ని పెంచుతుంది. నిత్యం ధ్యానం, యోగా అభ్యాసం చేయడం మానసిక శాంతిని అందిస్తుంది. ఇతరులకు సహాయం చేయడం, దానధర్మాలు చేయడం కలిసి వస్తాయి. ఈ నెల మేష రాశి వారికి కొత్త అవకాశాలు, జాగ్రత్తలు కలిగిన సమయం. పట్టుదలతో ముందుకు వెళితే ఆశించిన విజయాలు మీ సొంతమవుతాయి. శుభం.